రావడం జరిగింది. మరి ఈ యొక్క రెస్టారెంట్ జూబ్లీ హిల్స్ ఏరియాలో ఉంది. హరణి గారు మాకు తెలిసినటువంటి మా సోదరుల ద్వారా ఈరోజు మేడం మా రెస్టారెంట్కి వస్తే బాగుంటుంది అని చెప్పడం జరిగింది. జనరల్గా నేను ఎక్కువ ఎప్పుడు రెస్టారెంట్ ఏదన్నా తప్పు అంటే తప్పదు అనుకున్నప్పుడు వెళ్తా, లేదా ఇట్లా మంచి కార్యక్రమాలు ఉంటే కూడా వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని మరి ఏఎస్ఎఫ్ రెస్టారెంట్ ఓనర్స్ ఆ మేనేజ్మెంట్ వారు చేయడం జరిగింది. ముఖ్యంగా హరిణి గారి ఆధ్వర్యంలో మన అమన్ వేదిక నుంచి ఒక sixty members sixty students orphanage students ఇక్కడ ఈరోజు వారికి డిన్నర్ అరేంజ్ చేయడం జరిగింది. వారందరికీ వాళ్ళకు నచ్చింది, మన అర్ఫనైజ్ పిల్లలందరికీ నచ్చిన ఫుడ్ను ఈ యొక్క ఏఎస్ఎఫ్ రెస్టారెంట్ వాళ్ళు అందించడం జరిగింది. వారితో పాటు పిల్లలతో పాటు మేము కూడా ఈ యొక్క రెస్టారెంట్లో మాకు నచ్చిన ఐటమ్స్ కూడా మేము తిన్నాం. పిల్లల్ని కూడా అడిగినప్పుడు మాకు నచ్చింది మేము తిన్నాం మేడం ఇవాళ, ఈ అంటే కడుపు నిండా తిన్నాం, నచ్చినవి అన్ని తిన్నాం, తెలిసింది తెలియంది అంటే వాళ్ళు గతంలో ఎప్పుడు తిని ఉండనటువంటి అనేక ఐటమ్స్ కూడా హరిణి గారు మరి వారికి వడ్డించినందుకు చాలా సంతోషం. పిల్లలకు చిన్న చిన్న కోరికలు ఉంటాయి, మనం పలానా హోటల్లో పలానా ఐటమ్స్ తినాలా, లేదా పలానా కర్రీ తినాలా, పలానా బిర్యానీ తినాలా అని. అది మనలాంటి అంటే పేదింటి బిడ్డలకు అందడం చాలా కష్టం. కానీ ఈరోజు మరి ఒక సెలబ్రిటీస్ అనే వాళ్ళే కాకుండా అర్ఫన్స్ కూడా మా అంటే ఒక బిడ్డల్లాగా ఈ హోటల్లోకి ఆహ్వానించినందుకు హరణి మరి ఏఎస్ఎఫ్ రెస్టారెంట్ మేనేజ్మెంట్కి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా పిల్లల భవిష్యత్తు కోసం రాబోయే కాలంలో మంచి చట్టాలు తీసుకొచ్చి భద్రత భద్రత కల్పించే విధంగా పూర్తి స్థాయిలో వారికి విద్య, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, అదేవిధంగా షెల్టర్స్ ఉండడానికి షెల్టర్స్ కూడా ప్రభుత్వ పరంగా కూడా కొన్ని చాలా చోట్ల ఏర్పాట్లు చేసినాం. ఇంకా కొన్ని ప్రైవేట్ పర్సన్స్ కూడా మానవతా హృదయంతో నిర్వర్తిస్తూ ఉన్నారు. అమనేజ్ అర్ఫన్ ఈ యొక్క హాస్టల్ కూడా మా మిత్రురాలు ఒకప్పుడు మరి చా బురుగు బురుగుల రామకృష్ణ గారి ఫ్యామిలీ నుంచి ఆమె ఒక పేదల కోసం పనిచేసే అంబికా గారి ఆధ్వర్యంలో ఈ యొక్క అర్ఫనే అర్పన్ హాస్టల్ నిర్వహించడం చాలా సంతోషం. ఒక మానవతా దృక్పథంతో వారి యొక్క హాస్టల్ నిర్వహిస్తున్నారు. వారికి కూడా ఖచ్చితంగా మన ప్రభుత్వం తరఫున సపోర్ట్ ఉంటుంది. ముఖ్యంగా ఇంత పెద్ద రెస్టారెంట్లో ఎవరైనా సింపుల్ పర్సన్స్ వచ్చి కూర్చొని తినాలంటేనే మరి చాలా మేనేజ్మెంట్ ఇబ్బందిగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. సేమ్ టైంలో వచ్చేటువంటి వాళ్ళు కూడా కొంచెం బిడియము, మాకు ఈ అవకాశాలు ఉంటుందని. కానీ ఇంతమంది పేదింటి బిడ్డల్ని ఒక అమ్మలాగా ఇక్కడికి ఆహ్వానించి హక్కున చేర్చుకొని వాళ్ళకి కావాల్సినటువంటి కొన్ని ఐటమ్స్ కూడా, బ్యాగ్స్ కానీ ఇతరత్ర ఐటమ్స్ కానీ ఇస్తున్నందుకు హరిణి గారిని అభినందిస్తా ఉన్నాను. మనం మనలో ఒక మంచితనం ఉండాలి. మంచితనమే ఎప్పుడైనా ఈ సమాజానికి ఉపయోగపడితే తప్ప అహంకారము లేదా స్వార్థము, ఇతరులను ఎవరిని కూడా లెక్కలే లెక్క చేయలేని తనము, ఇలాంటి ఏది కూడా మనకు అంత శోభనిచ్చేది కాదు, అంత గొప్పది కాదు. ఇలాంటి సింపుల్గా మనం ఎక్కడ ఏ స్థాయిలో ఉన్నా, మన ఎక్కడైతే పేదరికం ఉందో, కష్టాలు ఉన్నాయో వాళ్ళకి దగ్గరగా పనిచేసేటువంటి వాళ్ళు వాళ్ళ హృదయాలలో నిలిచిపోతారు, సమాజం కూడా గుర్తుపెట్టుకుంటుంది. సో ఈరోజు హరణి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళ టీం అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. మా పిల్లలు కూడా ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నారు. వారందరూ కూడా బాగా చదువుకోవాలని చెప్పడం జరిగింది. తప్పకుండా ఇలా ఏఎస్ఎఫ్ చేసినటువంటి కార్యక్రమాన్ని కొంతమంది ఉన్నతవంతులుగా చెప్పుకునేటువంటి వాళ్ళు మానవతా హృదయాన్ని కూడా పెంపొందించుకొని ఇలా సేవా కార్యక్రమాల్లోకి వస్తే బాగుంటుందని మనస్ఫూర్తిగా మరి మిగతా సోదరులను కానీ మిగతా సమాజాన్ని కానీ ఇటువైపు పేదరికం లేదా అవకాశాలు లేనటువంటి పిల్లల వైపు వాళ్ళ చిరు చిరు కోరికలు తీర్చే వైపు కూడా మరి మనసు పెడితే తప్పకుండా అంతరాలు లేనటువంటిది, అగాధం లేనటువంటి సమాజాన్ని మనం నిర్మించుకోగలుగుతాం. కొన్ని చిన్న చిన్న ఊహలు ఆశలను కూడా నెరవేర్చి వాళ్లకు సంతోషాన్ని ఇచ్చినటువంటి వాళ్ళమైతాం. ఆ సంతోషంలో మనం కూడా సంతోషాన్ని వెతుక్కున్న వాళ్ళమైతాం. కొంతమందికి వేల కోట్లున్న సంతోషం ఉండదు, కానీ ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు తక్కువ ఖర్చుతో జరిగే అటువంటి కార్యక్రమాలు చేసి చూడండి, నిండుగా మెండుగా మీ గుండెల నిండుగా సంతోషం ఉంటుందని కూడా ఆ సొసైటీకి నేను పిలుపునిస్తా ఉన్నాను.